కమల్ ఒడిలో పార్వతి అయితే అలా నిద్రపోతూ ఉంటుంది. ఇంతలో ఆమెకైతే మెలకువ రావటంతో కమల్ అమ్మకి తెలివొచ్చింది అని చెప్పి అంటాడు. దాంతో పల్లవి వాళ్ళందరూ కూడా అక్కడికి వస్తూ ఉంటారు. ఇంతలో పార్వతి అయితే లేచి నిల్చుంటుంది. దాంతో కమల్ అయితే అమ్మ ఇదిగో మంచినీళ్ళు తాగు అని చెప్పి అంటూ ఇస్తాడు. దాంతో పార్వతి అయితే ఆ మంచినీళ్ళ గ్లాస్ని అయితే విసిరేస్తుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అవుతారు. ఇంతలో పార్వతి అయితే అవని అంటూ గట్టిగా అరుస్తుంది. దాంతో అవని అయితే అత్తయ్య ఇక్కడే ఉన్నాను అత్తయ్య చెప్పండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో పార్వతి అవని దగ్గరికి వెళ్ళి చంప పగలగొడుతుంది. దాంతో అవని ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి అత్తయ్య ఏమైంది, ఎందుకు నన్ను కొడుతున్నారు అత్తయ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విని పార్వతి ఇలా అంటూ ఉంటుంది, నీ భార్య మెట్ల మీద నుండి తోసేస్తే నేను పడిపోయానురా, ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడలేదు నీ భార్య అని చెప్పి అక్షయ్తో పార్వతి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అవని కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి అయితే అయ్యో అవునా అని చెప్పి నటిస్తూ ఉంటుంది. అలా పార్వతి అయితే అవనిని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. తిను ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడలేదు, ఇలాంటిది నా ఇంట్లో ఉండడానికి వీలు లేదు, అలాగే నా కళ్ళ ముందు కూడా కనిపించకూడదు, మర్యాదగా మీరు ఇంట్లో నుండి బయటకు వెళ్తారా లేదా అని చెప్పి పార్వతి అంటూ ఉంటుంది. అది విని అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. ఇక అవని అంతటికీ వెళ్ళకపోయేసరికి పార్వతి అయితే అవనిని దగ్గరుండి బయటకు మెడ పట్టుకొని బయటకు గెంటేస్తూ ఉంటుంది. అది చూసి అక్షయ్ ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక పార్వతి అయితే అవనిని మెడ పట్టుకుని బయటకు గెంటేస్తుంటే కమల్ ఆపుతూ ఉన్నా సరే ఆపకు ఆగకుండా అవనిని బయటకు గెంటేస్తుంది. If you like this video please subscribe.